కోకో రైతులకి చాలా స్వల్ప స్థాయిలో మాత్రమే ఈ సంవత్సరం ప్రభుత్వం ఆదుకోవడానికి ముందుకు వచ్చింది. ముఖ్యంగా మేము అడిగింది ఒకటి, ప్రభుత్వం చేసింది వేరే ఒకటి. ఏం చేసినా కానీ మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా కోకో రైతుల కోసం దాదాపు పద్నాలుగు కోట్ల రూపాయలు ఈ సంవత్సరం గవర్నమెంట్ సబ్సిడీగా ఇచ్చింది. దాన్ని తీసుకోవడానికి కూడా మాకు నిజంగా చెప్పాలంటే ఒక రకంగా మొహమాటం వేసింది. ఎందుకంటే అది ప్రజలు కట్టిన పన్నుల డబ్బులో నుంచి మాకు ఇప్పించడం కాదు, మాకు ఇవ్వడం కాదండి. కంపెనీల్ని అంతర్జాతీయ ధరలు మాకు ఇచ్చేటట్టుగా చేయండి, వాళ్ళ మీద ఒత్తిడి తీసుకురండి, బలవంత పెట్టక్కర్లా. అసలు అంతర్జాతీయ ధరలు కిందటి సంవత్సరం వరకు ఇచ్చింది, ఈ సంవత్సరం మీకు ఏమైంది, ఏమైపోయారు మీరు, ఈ సంవత్సరం ఎందుకు ఇవ్వట్లేదని చెప్పి నిలదీయండి. ప్రభుత్వ పరంగా మీకున్నటువంటి అధికారాలని దానికి ఉపయోగించండి అని అంటే కంపెనీల వాళ్ళు ప్రభుత్వం మాట కూడా వినే పరిస్థితి దాటిపోయారు. ఏ కారణం చేతనో కానీ మొత్తానికి ప్రభుత్వం వాళ్ళని ఒక నెగోషియేటింగ్ టేబుల్ మీద కూడా కూర్చోబెట్టలేకపోయింది. ఇక చివరగా రైతుల్ని సంతృప్తిపరచడం కోసం అని చెప్పి కిలోకు ఒక యాభై రూపాయల చొప్పున చివరిలో కొన్ని టన్నులకి, కొన్ని వందల టన్నులకి సబ్సిడీ రూపంలో ఇచ్చారు. ఇది పర్మనెంట్ సొల్యూషన్ కాదు. మా ఉద్దేశంలో రైతులకి అంతర్జాతీయ ధర వచ్చినప్పుడు మాత్రమే వాళ్ళు సంతోషంగా ఉండగలుగుతారు, సంతృప్తిగా ఉండగలుగుతారు. That is the fair trade అని మా ఉద్దేశం. దానికోసం ఇంకా కంటిన్యూస్గా కృషి చేస్తున్నాం. రైతులందరూ కలిసి ఒక మార్కెటింగ్ ఆర్గనైజేషన్ స్థాపించుకోవాలనే కృతనిశ్చయంతో ఉన్నాం. సెప్టెంబర్ నాలుగో తారీఖున విజయరాయిలో దీని గురించి ఒక ఫైనల్ మీటింగ్ ప్రపోజ్ చేస్తున్నాం. ఆ మీటింగ్లో అన్ని రకాల నిర్ణయాలు తీసుకుని ఇప్పటికే ఎఫ్పిఓ స్థాపనకి నాబార్డుకి ఒక ప్రపోజల్ పెట్టాం. అవన్నీ కూడా ప్రొసీజర్ ప్రకారం ఒక వారం పది రోజుల్లో వాటన్నిటికీ అప్రూవల్స్ వస్తే రిజిస్ట్రేషన్ చేసుకుని పని మొదలెడతాం.